హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో మీకు నేనైతే ఆ పూజకు వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా అయితే ముందెవరు చేస్తారు పిల్లలకి అని మొత్తం అయితే చూపించాను కదండి. అంటే ముందెవరు అక్కడ చేసేంత వరకు అయితే చూపించాను లాస్ట్ వీడియోలో. ఆ తరువాత అంటే ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఏమేం ఐటమ్స్ అయితే ఇంటి దగ్గర చేపించాం, అలానే ఎలా చేపించాం అనేసి నేనైతే ఈ వీడియోలో అయితే మొత్తం చూపిస్తానండి. ఫస్ట్ అయితే అంటే గుడి దగ్గర నుండి రాగానే ఇంట్లోకైతే వెళ్ళకూడదండి. అంటే గంప మోసేది నేనే కాబట్టి నేనైతే అక్కడ పూజ చేసి ఆ తర్వాత అయితే ఇంట్లోకైతే వెళ్ళాలండి. అంతవరకు వెళ్ళకూడదనమాట. ఇంకా డైరెక్ట్ గంగమ్మ గుడికి అయితే వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ పూజ చేసుకొని ఆ తర్వాత అయితే ఇంటికైతే వెళ్ళాలి. అంతవరకు ఇంట్లోకైతే వెళ్ళకూడదండి. ఇంకా నేనైతే ఇక్కడ పూజ అయితే చేసేస్తున్నానండి. పూజ చేసిన తర్వాత అయితే ఇంటి దగ్గర ఏమేమి నాన్ వెజ్ చేశారు, అలానే మనం గుడి దగ్గర కొట్టిన పిల్లల్ని అయితే తీసుకొచ్చి ఎలా అయితే క్లీన్ చేస్తున్నారు అదంతా కూడా చూపిస్తానండి మీకైతే. ఇంకా నేను ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టడం అయిపోయిందండి. అసలు ఈ ఎండలో అవన్నీ చేస్తుంటే ఎలా ఉందో తెలుసా. అసలు ఈ శారీ కట్టుకోవడం కానీ, అందులోనూ పట్టు శారీ కట్టుకోవడం అంటే మహా అది అసలు కట్టుకున్న వాళ్ళకే తెలుస్తుందండి. నార్మల్గా అయితే చలికాలంలో కట్టుకుంటే కొంచెం వెచ్చగా అయితే ఉంటది. ఈ ఎండాకాలంలో కట్టుకుంటే అసలు శారీలు కట్టుకోవడమే రేర్. నేను అసలు అందులో ఈ పట్టు శారీ కట్టుకొని ఈ పనులన్నీ అంటే ఈ వంగి లేయడం ఇలాంటివన్నీ చేస్తుంటే చాలా అంటే చాలా వేడిగా, చాలా అంటే చాలా భయంకరంగా ఉందండి. ఆ ఫీలింగ్ చెప్పలేమన్నమాట. ఇంకా అక్కడైతే పూజ అయిపోయిందండి. పూజ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండే తినిపిస్తున్నాడు చింటూకి బిట్టుకి నాన్ వెజ్ అయితే. ఇంకా ఇవాల్టి నుండి నాన్ వెజ్ అయితే తినచ్చండి వీళ్ళు. ఇంకా మేమైతే అప్పటి వరకు ఫాస్టింగ్ అనమాట. గుళ్ళో చూసారు కదా ప్రసాదం తినడం. ఇంకా అప్పుడు అక్కడైతే కొంచెం ప్రసాదం అయితే తినేసి వచ్చాం. ఇంకా వచ్చేసరికి ఫ్రై అయితే చేసినారండి. ఇంకా దాన్ని అయితే తిన్నామన్నమాట. ఇంక ఇక్కడైతే అక్కడ కొట్టిన పొట్టేళ్ళు ఇక్కడైతే క్లీన్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మేము వచ్చేసరికి కొన్ని ఐటమ్స్ అయితే చేసేసారండి. కొన్ని ఐటమ్స్ అయితే చేశారు. అప్పటికే అంటే పొట్టేలు ఏం క్లీన్ చేయలేదు కాబట్టి అదైతే పెండింగ్ ఉందండి. ఇంకా చికెను, అలానే పాయసము, రైసు, రసం ఇవన్నీ చేస్తున్నారనమాట. ఇంకా చూడండి నా ఫేస్ అయితే ఎంత డల్ అయిపోయిందో ఆ ఎండలో. అబ్బా అబ్బా అసలు తలుచుకుంటుంటేనే కొంచెం ఇదిగా ఉందన్నమాట. చాలా అంటే చాలా వేడి కదండి. ఇంకా పిల్లలకు కూడా ఈ బట్టలు వేసేసరికి వాళ్ళు కూడా చిరాగ్గా అయితే ఉన్నారు. ఇంకా చింటూ అయితే పడుకున్నాడండి కాసేపు, Bittu ఇంకా అలానే మేల్కొనే ఉన్నాడు. ఇంకా చెప్పాను కదండి ఆల్మోస్ట్ ఐటమ్స్ అన్నీ అయిపోయాయి.
ఇంకా అక్కడైతే కబాబ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే నేను చేసినవి చూపిస్తున్నానండి. పాయసం అయితే చేశారనమాట. ఇది మీఠా అంట. ఇంకా రైస్ చేశారు, అలానే రసం చేశారు. ఇంకా చికెన్ కర్రీ కాదులేండి, చికెన్ ఫ్రై చేపించాము. ఇంకా చికెన్ ఫ్రై అలానే మటన్ కర్రీ చేస్తున్నారు అండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ ముద్ద కూడా చేపిస్తున్నామండి. ఇంకా ఖచ్చితంగా ముందెవరా అంటే ముద్ద ఉండాల్సిందేనంట కర్ణాటకలో. ఇంకా దానికోసం అని చెప్పి ముద్ద ఇంకా రైస్ కూడా చేపిస్తున్నాము. ఇంకా ముద్ద అయితే కంప్లీట్ అయిపోయిందండి చేపించడం. ఇంకా దీనికైతే ముద్దలు కొట్టాలి కదా ఎండింగ్లో, అంటే లాస్ట్లో. ఇంకా ముద్దలు అయితే చేస్తున్నారండి మా వాళ్ళందరూ కలిసి. ఇంకా అక్కడ వంట చేస్తారు కదా, ఆ అన్న అయితే తీసి తీసి అక్కడ వేస్తుంటే మా వాళ్ళందరూ ముద్దలు కొట్టేస్తున్నారు. ఒకరికి ఇద్దరు ముగ్గురు అని తోడైతే పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయండి ఫాస్ట్ ఫాస్ట్గా.
ఈ వంటలన్నీ కూడా చాలా ఎక్కువ మందికే చేపించామండి. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అయితే చేపించామన్నమాట. కానీ మా ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు చుట్టాలైతే రాలేదండి. ఇంకా అంటే మొత్తము రైస్ అదంతా హాఫ్ హాఫ్ పైన అయింది, కానీ కొంచెం అయితే మిగిలిపోయిందనమాట. ఇంకా ఎండింగ్లో దాన్ని కూడా వదలకుండా అందరికీ వేసి ఇళ్ళకైతే పంపించేసామండి. ఫైనల్గా ఫుడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అదొక సంతోషం అనమాట. మనం చేసింది నలుగురు తినాలి, అలానే మనం చేసింది ఖాళీ అయిపోతే అప్పుడు కొంచెం తృప్తి అనమాట. ఇంకా ఫుడ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ముద్దలు కూడా కొట్టేశారు కదా, ఇంకా ఫుడ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా బంతి అయితే కూర్చోపెట్టారండి, ఫస్ట్ బంతి. ఇంకా ఫస్ట్ బంతిలో అయితే పిల్లలే జాస్తి ఉన్నారనమాట. ఇంకా స్టార్టింగ్ కదా, ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు అయితే తింటున్నారండి. ఇవాల్టి నుండి అయితే చింటూ బిట్టుకి నాన్ వెజ్ అయితే పెట్టచ్చండి. ఇంకా నో ప్రాబ్లం, మనం తిన్నప్పుడల్లా పెట్టచ్చు. ఇంకా మా నాన్న అయితే ఇక్కడ పాయసం తినిపిస్తున్నారు చింటూ బిట్టుకి. అదేంటోనండి, ఇంతకు ముందు అయితే బాగా నాన్ వెజ్ కోసం అని చెప్పేసి చాలా తనకలాడారు అనమాట చింటూ బిట్టు. కానీ ఈ నాన్ వెజ్ తినచ్చు అనే టైంకి డల్ అయిపోయారు, అసలు తిన్నే లేదనమాట. ఇంకా పాయసం అయితే తినిపిస్తుంటే పాయసాన్ని అయితే తింటున్నారు. ఇంకో సైడ్ అయితే అంటే ఈ ముందేవర్లో వీళ్ళు పట్టడమే నా పని అయిపోయిందండి.
అక్కడ
టెంపుల్లో పూజ వరకు అయితే ఏం అంటే విసిగించలేదనమాట, హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి కొంచెం అయితే విసిగించారనమాట. ఇంక ఇక్కడైతే వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా వడ్డించడం కూడా అక్కడ చేస్తారు కదా వంట వాళ్ళు, వాళ్ళకే అయితే అప్పచెప్పేసామండి. ఇంకా వచ్చిన వాళ్ళకి అందరికీ వాళ్ళే వేసేస్తారనమాట. అది ఈవినింగ్ టైంలో, అంటే ఈవినింగ్ టైం వరకు. ఇంకా ఆ తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత మనమైతే వడ్డించుకోవచ్చు. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైం అండి. అంటే మెల్లమెల్లగా ఈవినింగ్ అయితే అవుతూ ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో లొకేషన్ అయితే ఇలా ఉందన్నమాట. ఫుడ్ అంతా అయిపోయేసరికి ఫుడ్ అంతా వడ్డిచ్చే స్టార్ట్ చేసేది ఒక ఆఫ్టర్నూన్ అలా అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ టైం కల్లా వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్తూ ఉన్న వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. అంటే భోజనాలు తింటున్నారు, వెళ్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళంతా కూర్చొని అంటే వచ్చిన వాళ్ళతో కాసేపు ఇలా అంటే భోజనం చేసిన తర్వాత కాసేపు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా నేను చూడండి ఎంత టైర్డ్ అయిపోయానో. నాది అసలే ఆయిలీ స్కిన్ అనమాట. ఆయిల్ అయితే మామూలుగా లేదండి. నేనైతే మార్నింగే ఫేస్ వాష్ చేశాను. ఇంకా ఆ రోజంతా ఫేస్ వాష్ కూడా చేయలేదండి, అలానే ఉండిపోయాను. ఫుల్ అంటే ఫుల్ స్వెట్, అందులోనూ నాది ఆయిలీ స్కిన్ కాబట్టి ఫుల్ ఆయిలీ అనమాట స్కిన్ అంతా. నేను ఏం పట్టించుకోకుండా అలానే వదిలేశాను. ఇంకా నేనైతే ఆ శారీలో ఉండి ఉండి నాకైతే విసుగొచ్చేసిందండి. ఇంకా అందుకోసం అని చెప్పి డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ టైంలో ఇంకా అప్పటికైతే నేను మటన్ అయితే చూపించలేదు కదా మీకైతే. ఇంకా ఇదేనండి మటన్ అయితే. ఇంకా మటన్ కూడా హాఫ్ కంటే ఎక్కువగానే అసలు మటన్ మొత్తం ఏ మాత్రం మిగలలేదండి. మటన్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియోలో అసలు హితమ్మని అసలు చూపించినా లేదు కదా. ఇంకా వాళ్ళ అత్తమ్మ ఎత్తుకొని కాసేపు అయితే సరదాగా ఆడిస్తూ ఉందన్నమాట. హితి మాత్రం ఏ మాత్రం డిస్టర్బ్ చేయదండి, హ్యాపీగా ఆడుకుంటూ ఉంటది. ఇంకా మటన్ అయితే ఇది. ఇంకా హితి ఆడుకుంటుంది, చింటూ Bittu కాసేపు అయితే పడుకొని లేస్తున్నారండి. ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ ఫెస్టివల్ అయినా సరే, ఏదైనా పెళ్ళి అయినా సరే అందులో ముఖ్యంగా మనం చూసేది భోజనాలేనండి. ఆ భోజనాలకి ఈరోజు మా ఫంక్షన్లో ఏమేమి చేశారో చూపిస్తానండి. రసం, ఇదైతే చికెన్ అండి. ఇంకా చికెన్ కర్రీ చేపించలేదనమాట, చికెన్ ఫ్రై చేపించాం. ఇంకా దాంతోపాటు మనకైతే ఇంకా చాలానే వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇది వచ్చేసి పాయసం అండి. ఈ పాయసం అయితే టేస్ట్ సూపర్గా ఉంది, కానీ ఎక్కువ ఖర్చు అయింది, పాయసానికే ఎక్కువ ఖర్చు అయిందండి. కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఇదైతే మటను, ఇంకా మటన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదైతే కబాబ్, ఇంకా ఇదైతే రైస్ అండి. ఇంకా నార్మల్గా ముద్ద అయితే మీకు ఆల్రెడీ చూపించేశాను. మా హస్బెండ్కి అయితే క్షణం తీరిక లేకుండా వచ్చిన వాళ్ళ దగ్గర వడ్డించుకొని, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే వడ్డించుకొని ఇంకా వాళ్ళతో మాట్లాడడమే సరిపోయిందనమాట. ఇంకా అంటే నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా సైడ్ డిష్ ఖచ్చితంగా ఉండాలి కదండి. అవి చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ అన్నమాట. ఇంకా ఆనియన్స్ అయితే మనకి చాలానే ఉన్నాయి, అవి కూడా చాలానే మిగిలిపోయాయండి. అంటే ఆనియన్స్ అంతగా తినరు కదా, అంటే చాలామంది అయితే తినరు కదండి. ఇంకా ఆనియన్స్ అయితే ఇవి అన్నమాట. ఇంకా అలానే కీరా, ఇదైతే మటన్ వేసుకోవడానికి బౌల్స్ అనమాట. తనిగా సపరేట్గా అయితే తెప్పించారు. చికెన్ మటన్ కలిసిపోతే ఏం బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా ఇవైతే స్పూన్స్ అండి, పాయసంలోకి స్పూన్స్ అనమాట. పాయసానికి కూడా సపరేట్గా అయితే బౌల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వాటికి స్పూన్స్, ఇంకా అలానే ప్లేట్లో వేస్తే బాగుందని. ఇదైతే కీరా అంటే దోసకాయ, ఇదైతే లెమన్ అండి. ఇంకా కబాబ్ అయితే ఇక్కడ చేస్తున్నారు, అంటే చేసేసినారనమాట. ఇది చేసినప్పటి వీడియో. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చేసినారో, చాలానే చేశారండి. కబాబ్ కూడా మిగిలిపోయిందనమాట కాస్త. కానీ ఈ క్యాటరింగ్స్ లో మాత్రం సూపర్ టేస్ట్ ఉందండి. కబాబ్ కానీ, పాయసం కానీ, ముద్ద కానీ పర్ఫెక్ట్, రైస్ మొత్తం రసం, ఈ చికెన్ కర్రీ కానీ అంతా టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. అంటే ఒకసారి తిని మనం ఊరుకోలేమండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంది టేస్ట్ అయితే, టేస్ట్ వైజ్ సూపర్ అండి. ఇంకే నేను చెప్పాను కదా వాళ్ళే వడ్డిస్తున్నారు అని చెప్పేసి, ఇంకా వీళ్ళే వడ్డించారండి ఈవినింగ్ వరకు. ఈవినింగ్ ఒక 6-7 ఆ మధ్య అయితే వెళ్ళారనమాట. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళకైతే మనమే వడ్డించుకున్నామండి. నాకెందుకో ఈ వీడియోలో చాలానే మిస్ చేసేసానేమో అని అనిపిస్తుందండి. ఇంకా నేను ఎక్కువగా అంటే చింటూ Bittu దగ్గరే ఉండిపోవడం వల్ల నేను ఎక్కువగా వీడియోస్ అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా అందుకోసమని చెప్పి చాలా వీడియోసే మిస్ అయ్యాయి అని అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేస్తుంటే అలా అని అనిపిస్తుంది అనమాట.
ఇంకా
ఫైనల్లీ ముందేవరైతే కంప్లీట్ అయిపోయిందండి. దీనికోసం ఎన్ని రోజులు ఇంకానో నేను వెయిటింగ్ అనమాట. ఎందుకంటే పిల్లలకి ఫాస్ట్గా నాన్ వెజ్ పెడితే కొంచెం గ్రో బాగుంటుంది గ్రోత్ అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఫాస్ట్ అంటే ఎర్లీగానే అయిపోయిందిలేండి. హితమ్ కంటే లాస్ట్ ఎండింగ్ టైంలో చేశారు, కానీ చిట్టు బిట్టుకైతే కొంచెం ఫాస్ట్గానే చేసేసారండి.
ఆహా.
హస్బెండ్ అయితే ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి చాలానే చెప్తూ వచ్చారు. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వీడియో అయితే ఇంతేనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.